ఈ లక్షణాలున్న భర్త తన భార్యను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. నెంబర్ వన్, తన భార్య గురించి ఇతరుల ముందు చులకనగా మాట్లాడడు. ఇతర స్త్రీలతో తన భార్యను ఎప్పుడూ పోల్చడు. తన భార్యపై ఎంత కోపం వచ్చినా సరే ఆమెపై గట్టిగా అరవడు. అన్నిటికంటే ముఖ్యమైనది, తన భార్యతో పంచుకోవలసిన ప్రేమను, ఆప్యాయతను ఇతర స్త్రీలతో పంచుకోడు. అలాగే ఎప్పుడూ కూడా భార్యను అనుమానించడం కానీ అవమానించడం కానీ అస్సలు చెయ్యడు. భర్త ప్రేమ లేని ఆడది బ్రతుకుతుంది, కానీ బ్రతుకున్న జీవోత్సవంలా బ్రతుకుతుంది. కానీ తన కోసం కాదు, తన పిల్లల కోసం. ఇప్పుడు భార్యను మోసం చేసే భర్తను ఈ విషయాల ద్వారా కనిపెట్టవచ్చు. భార్యను ఇతరుల ముందు అవమానిస్తూ తక్కువ చేసి మాట్లాడటం, భార్యను పరస్త్రీలతో పోల్చడం, భార్యను ఒక బానిసలా హీనంగా చూడటం, భార్యకు పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం. భార్యాభర్తల బంధం అంటే అర్థం, నా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నా భర్త అనేవాడు భార్యకు భగవంతుడు. అలాగే నిన్ను మోసం చేసేవాళ్ళు ఎందరు ఉన్నా నీతో నమ్మకంగా ఉండేది ఒక్క నీ భార్య మాత్రమే. ఒక భార్య తన భర్త నుండి ఎక్కువగా ఆశించే విషయాల్లో ముఖ్యమైనవి: తన అందాన్ని, అలంకరణను భర్త పొగడాలని కోరుకుంటుంది. భర్త తనపై కోప్పడిన తర్వాత తనని బుజ్జగించాలని, బ్రతిమాలాలని ఆశిస్తుంది. తాను చేసే పనులను తన భర్త ఎప్పుడూ మెచ్చుకోవాలని కూడా కోరుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా తన భర్త తనతో అన్ని విషయాలను పంచుకుంటూ తనని తక్కువగా చూడకుండా తనకి విలువ ఇవ్వాలని కోరుకుంటుంది. సో ఇలా భార్యకు ఇష్టమైన ప్రకారం భర్త నడుచుకోగలిగితే భార్యకు కూడా భర్తే సర్వస్వంలా బతుకుతుంది. సంసారం అన్నాక సర్దుకుపోయే మనసు భార్యాభర్తలు ఇద్దరికీ ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతిదానికి సర్దుకుపోతే ఇంకొకరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను తన మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే నిజమైన భార్యాభర్తల బంధం. నిజమే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.